ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు జ్యోతుల నెహ్రూ తీసే జ్యోతుల చంటిబాబుకి ఇస్తానంటే వెళ్తాడేమో.
హ్మ్. హ్మ్.
లేదు మీరు చెప్పినటువంటి ఆ పత్తిపా పత్తిపాడికి ఆయన ప్రసాద్ గారిని కాకుండా వేరే వాళ్ళకి ఇస్తానంటే అక్కడ అవుతుంది అనుకుంటే వెళ్తారు.
హ్మ్. ఆ! ప పార్వతి ప్రసాద్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ వాళ్ళు రోజా కూడా ఏం చెప్పింది, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా నేను ఓకే అని.
హ్మ్. అదే. అవును.
కాబట్టి ఇవాల్టి రాజకీయం అనేటువంటిది jagan ఏ నిర్ణయం తీసుకుంటే అదే జరుగుతుంది.
హ్మ్.
దానికి రివర్స్లో వెళ్ళేటువంటి వాళ్ళలో తెగించి ఇక మనకి రాజకీయం ఎట్లున్నా సరే నేను తిట్టుకు రాగలను అనేంతటి టెంపర్మెంట్ ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ప్రస్తుతం తక్కువ ఉన్నారు. అంటే వీళ్ళ దగ్గర ఒక నలభై యాభై మంది అనుకున్నారనుకోండి, అందులో ఒక నలుగురు ఐదుగురు మ్యాక్సిమం, అంతేగాని ఆ తలుపులు తోసేసుకుని పరిగెత్తే అంత సీన్ లేదు అక్కడ.
కా అవు అదే. అవును. హ్మ్. హ్మ్. కానీ ఒకసారి before C M Jagan, after C M Jagan అనేది ఒకసారి చూస్తే ఇందాక మీరు చెప్పినట్టు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, ఇరవై రెండు మంది లేదంటే పది మందో ఎలక్షన్స్ వస్తున్నాయంటే ఈ జంపింగ్స్ మనం చాలా సార్లు చూసాం. కానీ before C M, after C M Jagan అయిన తర్వాత మాత్రం ఇప్పుడు వెళ్ళడానికి ఆ, ఇబ్బంది పడే పరిస్థితి, మా భవిష్యత్తు ఏంటి మీరు అన్నట్టు ఆఫ్టర్ ఎవరు చంద్రబాబు తర్వాత అని తేల్చుకోలేక, అలాగే వెళ్దామన్నా అక్కడ కూడా ప్లేసులు లేని పరిస్థితి. అంటే ఆ సిచ్యువేషన్ ప్రతిపక్షాలు అందరూ కలిసిపోయి jagan గద్దె దించేయాలి అన్న ఆలోచన వల్ల వాళ్ళు క్రియేట్ చేసుకున్నదా, జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్ లో ప్రతిపక్షాలన్నీ పడి ఇప్పుడు వీళ్ళకి షెల్టర్ ఇవ్వలేని పరిస్థితిలో ప్రతిపక్షాలు ఉన్నాయా?
పవన్ కళ్యాణ్ ఆలోచన ధోరణి వల్ల జరిగింది ఇదంతా. jagan తప్పు కాదు, బాబు తప్పు కాదు, లేదా వీళ్ళిద్దరు రైటు కాదు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి ఏమి తోసేయాలనుకోవట్లేదు. ఇప్పుడు వాస్తవంగా కమ్మా కాపు కాంబినేషన్ అంటూ పవన్ కళ్యాణ్ కనుక తెలుగుదేశంతో వెళ్ళకపోయి ఉంటే అసలు ఈ మార్పులు ఎందుకు అవసరం అవుతుంది?
అంటే ఆయన తో తోసి.